ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తప్పనిసరి. మీరు వివాహమైన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది. దీనివల్ల మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీ పిల్లలు కూడా మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారి సాయశక్తులా ప్రయత్నిస్తారు. మీ స్వీట్ హార్ట్ కి మీ భావనని ఈ రోజే అందజేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. ఈ రోజు కారణం లేకుండా ఇతరులతో వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ ని చెడగొడుతుంది. మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు. మీ యొక్క బంధువులు లేక స్నేహితులతో మీరు సమయాన్ని గడుపుతారు. అయినప్పటికీ ఇది మీకు మంచిదే అని గ్రహించండి. ఈ అవకాశాన్ని వినియోగించుకొని బంధాల్ని మరింత దృఢపరచుకోండి. మీకు ఇవి తర్వాత ఉపయోగపడతాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రాహు కవచాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.